మనమందరం వాళ్ళు లేచి నిలబడి దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త. మత్తయి సువార్త. పిల్లలు ఇంకా సైలెంట్ కూర్చోవాలి, ఇంకా అటు తిరగొద్దు. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18 వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 18 వచనం నుంచి. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్తమైన యోసేపు నీతిమంతుడైయుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడని ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదుననెను. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలుని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలని పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకుని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కనువరకు ఆమె నిరుక్కుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. దేవా, చదవబడిన వాక్యాన్ని దేవుని ఆశీర్వదించి మా అందరితో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడు ప్రభు. ఈ వాక్యాన్ని మాకు తెరవమని, మా పాపములన్నీ మీ రక్తం పెడుతున్నాం, మమ్మల్ని కడగండి, శుద్ధీకరించండి. అలాగే ప్రభు, ఈ శ్రేష్టమైన వర్తమానాన్ని ధ్యానించబోతుండగా బలిష్ఠుడైన దూతగా నీవే రంగం మీద దిగివచ్చి మాకందరికి వాక్యం అర్థం విధంగా బోధించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము. ఆమేన్. నన్ను అందరూ చేసుకుంటున్నాం.